హాయ్ అండి, hello, welcome back to my channel. First time కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుందండి, దాని మీద ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. అండ్ మీరు వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ ఇస్తే చాలా హెల్ప్ అవుతుందండి. ఇది వచ్చేసరికి నేను కూరగాయలు తెచ్చామని చెప్పాను కదా, కరివేపాకుని కడిగి ఆరపెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ బట్టలు వాషింగ్ మిషన్లో వేశాను. స్టార్టింగ్ టైం అయితే చూపించా కదండి, 2:10 అయ్యింది. ఇప్పటికి కొంచెం నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే మార్నింగ్ వచ్చిన గిన్నెలన్నీ కడిగేసి ఇది పల్లీ చెక్కి అది పప్పు చెక్క చేద్దామని చెప్పేసి వేరుశనగలు అయితే వేయించానండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మేమైతే లంచ్ చేయలేదు, ఇప్పుడు లంచ్ చెయ్యాలన్నమాట. సో నిన్న కూరగాయల్లో పచ్చిమిర్చి కూడా తీసుకొచ్చానండి. ఉప్పు నీళ్ళలో వేసి కడిగి పెట్టాను. ఇంకా వీటిని స్టోర్ చేసుకోవాలన్నమాట. కూరగాయలను ఎప్పుడైనా సరే ఉప్పు నీళ్ళల్లో వేసి కడగటం వల్ల ఎక్కువ కెమికల్స్ యూస్ చేస్తారు కదండి, అవన్నీ పోతాయండి. సో మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. సో ఇప్పుడు లంచ్ చేసి అయితే బయటికి వెళ్దాం అనుకుంటున్నాము, టైల్స్ అవి చూడడానికి అని చెప్పేసి. ఇక్కడ చూసారు కదా, అల్లం మొక్క పెట్టానన్నమాట. అల్లం మొక్క నేను పెట్టిన దానికంటే చాలా అల్లం వచ్చిందండి. సాక్స్లు అయితే ఉతికేసాను. ఇంకా టైల్స్ చూడడానికి అని బయటకు వచ్చాం కదా, ఇది విజయవాడ హైవే అండి. హైవే నుంచి లోపలికి మేము ఎప్పుడూ రాలేదు. లోపలికి ఉంటుందని తెలుసు కానీ, వెంచర్స్ ఉన్నాయని తెలుసు కానీ ఎప్పుడు రాలేదు. బట్ ఫస్ట్ టైం వచ్చామండి. అస్సలు బాబోయ్, అసలు ఎన్ని ఏకర్స్ అండి, కొన్ని వేల కోట్ల ఎకరాలు ఉన్నట్టున్నాయి లోపల. అది మొత్తం కొండంటండి. కొండని కొట్టేసి ఆ కొండని మొత్తం తీసేసి ఇలాగ రోడ్స్ వేసి ఇలా రెడీ చేశారండి. నేను చూసే ఈ ప్లాట్స్ అంటే ఎన్ని గజాలు ఎన్ని స్క్వేర్ యార్డ్స్ అన్నది తెలియదు కానీ ఇదిగో చూడండి ఇలా ఉందన్నమాట కొండ. ఇది ఇంకా కొడుతున్నారనమాట. అది మొత్తం అడవి, ఇది మొత్తం కొట్టేసి ప్లాట్స్ చేశారండి. అంటారు కదా భావితరాలకి ఎలాగా అడవులు ఉంటేనే వర్షాలు వస్తాయి అది ఇది అని చెప్పి అంటున్నారు కదా, సేమ్ అంతేనండి. ఇదిగోండి 1343. నేను చూసిన ప్లాట్స్ అయితే 2999 ఏమో లాస్ట్ ప్లాట్ అది చూశాను. ఇంకా ఎన్ని ఉన్నాయో తెలియదు, బట్ నేనైతే అక్కడ వరకు చూశాను. అలాగా కొండలు మొత్తాన్ని కొట్టేసి ఇలాగ ప్లాట్స్ అయితే చేస్తున్నారండి. ఆ చివరైతే ఇంకా కన్స్ట్రక్షన్ అదే ఇలాగే చిన్నగా గోడలు అవి కడుతున్నారు.
ఎక్కడా? ఏ నెమలి కనిపిస్తే వీడియో తీసుకొచ్చిన.
అయితే అక్కడికి వెళ్ళలేదు కానీ ఇక్కడ నుంచుంటే మేము నెమలి అటుపక్క నుంచి అడవండి అది, అటుపక్క నుంచి నెమలి అయితే అరుస్తుంది. సరే ఒకసారి చూద్దాము, మేము చూసాము నెమల్ని, బట్ వీడియోలో క్యాప్చర్ చేద్దాము అని చెప్పేసి వెళ్తే ఎక్కడా కనిపించలేదండి. వెళ్ళిపోయిందనుకుంటా. మేమెక్కడో చాలా దూరంలో ఆగాము. ఈ చాలా దూరం నడుచుకుంటూ వచ్చాము నిదానంగా. మేము చూసినప్పుడు ఉంది. బైక్ దగ్గర చూసినప్పుడు ఉంది. బట్ దగ్గరికొచ్చేసరికి లేదు. ఇది చూడండి, ఇలా ఉన్న రాళ్ళని మొత్తాన్ని కొట్టేసి అలా చేశారనమాట. ఇంకా హైవే నుంచి రిటర్న్ అయిపోయి ఇంటికొచ్చేసాము. ఇదేనండి మేము ఇంటికి తీసుకున్న granite అయితే. అయితే ఇది లాస్ట్‌లో బ్లాక్ కలర్ మార్క్ లాగా వచ్చినాయండి. అయితే వాళ్ళేం చెప్పారంటే షాప్ వాళ్ళు, మీరు దగ్గరుండి ఏపిచ్చుకోండి. ఏపిచ్చుకుంటే ఈ బ్లాక్ కలర్ అనేది హాల్‌లోకి రాకుండా బెడ్‌రూమ్‌లో వచ్చేలాగా ఏపిచ్చుకోండి అని చెప్పన్నారు. బట్ వీళ్ళేంటంటే పాపం వర్కర్స్ మంచి వాళ్ళేనండి. ఏం చేశారంటే రూమ్స్‌కి కట్ చేశారనమాట. ఏ రూమ్‌కి ఆ రూము కట్ చేశారు. ఆ కటింగ్‌లో ఏంటంటే ఈ బ్లాక్ మార్క్ ఉన్న కటింగ్‌ని తీసేశారు. సో, ఇదొక మాకు అడ్వాంటేజ్ అయిందండి. మళ్ళీ మేము దగ్గరుండి వాళ్ళని ఇది అని చెప్పకుండా. సో, మార్నింగ్ చేసిన పల్లీలైతే ఇలాగ చేశాను. వలిచేశాను.